నిర్మలా సీతారామన్ నిన్న మాట్లాడినప్పుడు వారిని అభినందిస్తున్న తెలుగు కొటేషన్తో స్టార్ట్ చేశారు దేశం అంటే మట్టి కాదోయ్ అంటే మనుషులొయ్ అని ఎలుగెత్తి చూడ గురిజాడ అప్పారావు కంట్రీ అంటే సాయిల్ కాదు కంట్రీ అంటే మనుషులు మనుషుల్ని ఎంఫోర్ చేయడం మన బాధ్యత అని చేసి రెండు వేల నలభై ఏడుకు అవసరమైన ప్రియారిటీస్ అన్నీ కూడా బడ్జెట్లో చెప్పారు మన రాష్ట్రానికి వస్తే ఏడు నెలల నుంచి చాలా వరకు పనులన్నీ పెండింగ్ ఉన్న ఇష్యూస్ అన్నీ అయినాయి దానికి నిధులు కూడా పెట్టారు అమరావతి కావచ్చు పోలవరం కావచ్చు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ రైల్వే జోన్ కానీ ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ అదే మరిగా ఒక మాటలో చెప్పాలంటే వెంటిలేటర్ పైన రాష్ట్రానికి ఆక్సిజన్ ఇచ్చారు ఇప్పుడు ఇప్పుడు నిలదొక్కుంటున్నాం ఇంకా ఇంకా మనము చాలా చేయాల్సిన అవసరం ఉంది